యేసు ప్రభువు వారు నిజముగా కన్యగర్భమున పరిశుద్ధ మానవుడిగా పుట్టాడు అనడానికి నాకు రుజువులు బోలెడున్నాయి. ఒక గొప్ప రుజువు ఏంటంటే, క్రీస్తు మార్గమును ఆయన సంఘమును బహుగా ద్వేషించి అనేకులను చంపించి హత్య చేయుట తనకు ప్రాణాధారమైనట్టుగా ప్రవర్తించిన క్రూరుడైనటువంటి తార్సువాడైన సౌలు క్రీస్తు ప్రభు యొక్క దాసుడుగా అపోస్తలుడిగా మారిపోయాడు. అంతటి మార్పు తెచ్చినవాడు జన్మించలేదంటే ఎలాగా? యేసు ప్రభు వారు పుట్టే ఉండకపోతే ఆ కర్కోటకుణ్ణి, దూషకుణ్ణి, హానికరుణ్ణి, హింసకుణ్ణి దైవ సేవకుడిగా మార్చిన వారు ఎవరు? మరి పుట్టని వాడు మార్చాడా? పుట్టి మరణించి మళ్ళీ లేచిన యేసు యొక్క దర్శనమే సౌలును దైవ సేవకుడిగా మార్చింది. అంతకుముందు ఎవరతడు? హానికరుడు, దూషకుడు, హింసకుడు. దేవుని కొరకు తన ప్రాణమే అర్పించేవాడిగా మార్చేశాడు. ఎవరైనా ఎవరు మార్చారు? నువ్వా నీ తాతన? ఎవరు మార్చారు? దమస్కు మార్గములో నజరేయుడైన యేసు కనబడి, పుట్టనే పుట్టకపోతే పౌలుని ఎట్లా మార్చాడు ఆయన? పౌలును మార్చినట్టు కొన్ని లక్షలాది మందిని, కోట్లాది మందిని మార్చేశాడు. పుట్టనే పుట్టని వాడు ఇంతమంది బ్రతుకుల్ని ఎలా మార్చాడు? ఇంకో సవాల్, మీరు కరెక్ట్గా జయంతి ఫలానా దేవుడి పుట్టినరోజు, ఫలానా అవతార పురుషుడి పుట్టినరోజు అని చెప్పుకుంటున్నారు కదా. మాకు కరెక్ట్ ఖచ్చితంగా డేట్లు, తిథులు, నక్షత్రాలన్నీ తెలుసండి. మా అవతార పురుషులు ఎవరు ఎప్పుడు పుట్టారంటే కరెక్ట్గా మీరు రాసుకుంటే మరి అంటే జాగ్రత్తగా రాసుకొని ఉంటారు మీరు. సరే, మంచిదే. అంత కరెక్ట్గా ఏ వారము, ఏ తిథి, ఏ నక్షత్రం ఎప్పుడు పుట్టాడో అంతా తెలిసిన ఒక ఆయన ద్వారా ఆయన దర్శనమై నేను తాగుబోతును మారిపోయాను అన్నను ఒకని పట్టుకురండి. నేను వ్యభిచారిని, నరహంతకుణ్ణి, అవినీతి పరుణ్ణి, ఫలానా దేవ దర్శనంతో నేను మారిపోయాను. పౌలు లాంటి టెస్ట్ మనీ ఎక్కడ ఉందా? పౌలు ఆనాడు రెండు వేల ఏళ్ల కిందట, మొన్న మొన్న సాధు సుందర్ సింగ్, భక్త సింగ్ గారు, చౌదరి పురుషోత్తం గారు, పులిపాక జగన్నాథం గారు, అందరూ అగ్రకులస్తులు, ఉన్నత సామాజిక వర్గాలకు చెందినటువంటి వాళ్ళు.
దేవుని బిడ్డలారా, పనికి మాలినోడు ఒకడు నేను ఎక్స్ క్రిస్టియన్ అని పెట్టుకున్నా అంటే మనకి ఏదైనా పొడుచుకోవాలని, మనం మనం బాధపడాలని వాడు నేను ఎక్స్, ఒకప్పుడు క్రిస్టియన్, ఇప్పుడు నేను హిందూ ధర్మాన్ని అంటే బాబు ఆర్ఆర్కే మూర్తి గారు ఎక్స్ హిందూ, చౌదరి పురుషోత్తం గారు ఎక్స్ హిందూ, మోజ చౌదరి గారు ఎక్స్ హిందూ కాదా? మరి కోట్ల మంది ఎక్స్ హిందూస్ ఉన్నారు, ఎక్స్ ముస్లిమ్స్ ఉన్నారు, ఎక్స్ నాస్తికులు ఉన్నారు. అసలు మేము అట్లా చెప్పుకోము, మేము ఎక్స్ హిందువులమండి, ఎక్స్ ముస్లిమ్స్ అని మేము చెప్పుకోము. మేము యథార్థవంతులం. ఏసైను నమ్మకముందు పాపులము, ఇప్పుడు పరిశుద్ధులం, మేము ఎక్స్ పాపులం. మీరేమో కరెంటు పాపులు, మేము మాజీ పాపులం. దేవునికి స్తోత్రం కలుగును కాక. మీరు ఇప్పుడు ఇంకా పాపులు, మేమేమో మాజీ పాపులం. ప్రియులారా, క్రీస్తు సువార్తకు తిరుగులేదు అసలు. మళ్ళా మొన్న కూడా కొన్ని దొరికినాయి ఆర్కియలాజికల్ ఫైండింగ్స్లో. సీజర్ అగస్టస్ ఇచ్చినటువంటి ఆజ్ఞ, సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయమని చెప్పినటువంటి ఆ పలకలు, మట్టి పలకలు దొరికినాయి. నేను మీకు పంపిస్తాను, నీళ్ళు అందరికీ షేర్ చేయండి. అయితే మనకు అంత అవసరం లేదంటున్నాను నేను. బైబిలే మనకు ప్రామాణికం. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్లో ఏది చెప్తే అది నమ్ముతారా మీరు? అవునో కాదో మీరు పరిశీలించరా, పరిశోధించరా? అబద్ధాలు చెప్పినా నమ్ముతారా అని అంటే వారు తిక్కలోడా? బైబిల్ అబద్ధాలు చెప్పే గ్రంథమైతే తాగుబోతులను, వ్యభిచారులను ఎలాగ మారుస్తుంది? నేను చెప్తున్నా, యేసయ్య పుట్టుక, ఆయన మరణం, ఆయన పునరుత్థానం అన్ని అబద్ధాలే అంటున్నారు. నేను చెప్తున్నాను ఒక మాట, అల్టిమేట్ స్టేట్మెంట్ చేస్తున్నా. సౌలు లాంటి హానికరుణ్ణి, దూషకుణ్ణి, హింసకుణ్ణి మార్చే శక్తి ఒక అబద్ధానికి ఉంటే ఆ అబద్ధమే నా దృష్టిలో సత్యం అవుతుంది. If a lie can change a dangerous person like Saul, That lie is no more a lie. That is the truth. That is the truth. అంత బలంగా మన విశ్వాసం ఉండాలి. లేకపోతే ఈ కడవరి దినాల్లో మనము విశ్వాస భ్రష్టులమయ్యే అవకాశం ఉంది. ఏవైనా జరగని, ఎవడైనా ఏమైనా మాట్లాడని, Bible is right. The Bible said it and I believe it and that settles it. ఖతం హో గయి బాత్, నో మోర్ ఆర్గ్యుమెంట్స్. ఇంకా ఏం వాదోపవాదాలు లేవు. బైబిల్ చెప్పింది నేను నమ్మేశాను, నా మటుకు నాకు చెందినంత వరకు అదే ప్రామాణికం. నువ్వు ఇంకెవడైనా ఏదన్నా మాట్లాడదా, నాస్తికుడు మాట్లాడని, ఆస్తికుడు మాట్లాడని, ఏదన్నా మాట్లాడుతూరే నీ పనికి మాలిన వాదాలతోని ఎంతమంది పాపులను పరిశుద్ధులుగా చేశావు అది చెప్పు. యేసు ప్రభువుని నమ్మి నేను తాగుడు మానేశాను, సిగరెట్ మానేశాను, డ్రగ్స్ మానేశాను, వ్యభిచారం మానేశాను అన్నోళ్ళు కోట్ల మంది ఉన్నారు. యేసు ప్రభు వారు మతము మార్చే దేవుడు కాదు, బ్రతుకులు మార్చే దేవుడు, మనం చేరే గమ్యాన్ని కూడా మార్చే దేవుడు. నరకమనే గమ్యానికి పోయే వాళ్ళను పరలోకమనే గమ్యానికి తీసుకెళ్ళే, రీడైరెక్ట్ చేసే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక యేసు జననము ప్రశ్నించటానికి వీలు లేని ఒక సత్యం. Be firm in your faith. పెనుగాలులే వచ్చినా, భూకంపాలే వచ్చినా, వరదలే వచ్చినా చెక్కు చెదరని విశ్వాసము, సీయోను కొండలాంటి విశ్వాసం నీకు ఉండాలి. ఎందుకంటే రాగల దినాలలో ఏర్పరచబడిన వారిని సహితము మోసం చేయడానికి గొప్ప గొప్ప సూచక్రియలు చేస్తారు, గొప్ప గొప్ప వాదోపవాదాలు, తర్కము అన్నీ ఉపయోగిస్తారు. వాడు ఎన్ని వాదాలైనా చేయని, ఎన్ని తర్కాలైనా చేయని, ఎన్ని సూచక్రియలైనా చేయని, బైబిల్ చెప్పింది నేను నమ్మాను, ఇంతకంటే ఎక్కువ నువ్వు మాట్లాడొద్దు, మాట్లాడ నేను వినొద్దంతే అనే స్థిర విశ్వాసం కలిగిన వాడే రెండవ రాకడలో గ్యారంటీగా ఎత్తబడతాడు. ఇలాంటి స్థిర విశ్వాసం కలిగి మనం ఇక్కడి నుంచి వెళ్దాం. I wish you all a very happy and powerful Christmas. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. నీల్ బాబు.